మహేష్ బాబు పేరుతో బోగస్ సాయి సూర్య డెవలపర్స్ సంబంధించినటువంటి ఫిర్యాదుతో కన్జ్యూమర్ ఫోరంలో తన కేసు అయితే నమోదు చేసినటువంటి పరిస్థితి. మహేష్ బాబుకు నోటీసులు జారీ చేసిన కన్జ్యూమర్ ఫోరం సాయి సూర్య డెవలపర్స్ పై నమోదైనటువంటి ఫిర్యాదుతో మూడో ప్రతివాదిగా మహేష్ బాబును చర్చించినటువంటి పిటిషన్లు అయితే దాదాపు రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఒక మనిషి ఎవరైతే ఉన్నారో సాయి సూర్య డెవలపర్స్ అనే ఆ లేఅవుట్ను చూసి అక్కడ ఉన్నటువంటి మహేష్ బాబు ఫోటోని ఉన్నట్లుగా తను ఒక అభిమానిగా చెప్పుకోవచ్చు. ఆ యొక్క ఫోటోను చూసి తను కేవలం దాదాపు 38 లక్షల సంబంధించినటువంటి డబ్బులు అయితే 34 డబ్బులు పైగా చెల్లించారని చెప్పేసి ఆ యొక్క లేఅవుట్ సంబంధించినటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. ఆ యొక్క లేఅవుట్ అక్కడ అసలు లేదంటూ కూడా ఆ యొక్క సంస్థ తేల్చి చెప్పేసింది. మహేష్ బాబు ఫోటోతో ఉన్న బ్రోచర్ని చూసి మోసపోయి బాలాపూర్కి చెందినటువంటి ఒక ఫ్లాట్ సూర్య డెవలపర్స్ని సంస్థకు దాదాపు 34 లక్షలకు పైగా చెల్లించారని చెప్పేసి రంగారెడ్డి జిల్లా కన్జ్యూమర్ ఫోరంకు ఒక ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదు మేరకు అసలు ఆరా తీస్తే ఆ యొక్క నిజంగానే ఆ యొక్క బాధితురాలు చెప్పినటువంటి మాట వాస్తవమే, అక్కడ ఉన్నటువంటి రిసిప్ట్స్ మాట వాస్తవమే, ట్రాన్సాక్షన్ అంతా చూసి కూడా కొద్ది రోజులకు వారికి కోరడంతో అంటే కమ్యూనిటీ అంటే దాదాపు అక్కడ ఉన్న కమ్యూనిటీస్ అంతా అడిగితే దాదాపు 34 లక్షలు మేము ఇవ్వం, ఏం చేసుకుంటావో చేసుకోపో అని బెదిరిస్తే కేవలం అడగగా అడగక కేవలం 15 లక్షలు మాత్రమే చెల్లించారంటే సగానికి సగం చెల్లించారంటే కూడా తను ఫిర్యాదులో తమకు వచ్చినటువంటి ఫిర్యాదు. అదే బాధితుల ఫిర్యాదు మేరకు మహేష్ బాబును రియల్ ఎస్టేట్ సంస్థకు చెందినటువంటి నిర్వహణలో కూడా విచారణ చేసేందుకు ఆ నోటీసులు అయితే జారీ చేసింది కన్జ్యూమర్ ఫోరం. అయితే మహేష్ బాబు ఫ్యాన్ని ఒక బురుడి కొట్టించినటువంటి సాయి శ్రీ డెవలపర్స్ని ఈ యొక్క మనీ లాండరింగ్ కేసుగా మహేష్ బాబును కూడా ఇరికించే ప్రయత్నం అయితే చేస్తుంది. మనీ లాండరింగ్ కేసులో విచారణ హాజరు కావాలంటూ కూడా అప్పట్లో ఈడీ నోటీసులు కూడా ఇచ్చిన తర్వాత మహేష్ బాబుకు ఈడీ నోటీసులు కూడా వచ్చాయి. అసలు నాకు సంబంధం లేని విషయంలో నన్ను ఎందుకు లాగుతున్నారు, కేవలం ఎవరికైనా సహాయం చేస్తే సహాయం చేస్తాను తప్ప అఫీషియల్గా నో పబ్లిసిటీ చేస్తాను తప్ప ఇటువంటి నా ఫోటో పెట్టుకొని నా యొక్క ఫోటోతో వారు బిజినెస్ చేస్తే నేను ఇటువంటి నాకు ఎలాంటి అవసరం ఉందంటూ కూడా పదే పదే తన ప్రతివాదాలు అంటే వినిపించినప్పటికీ కేర్ చేయనటువంటి కోర్టులు ఆ యొక్క కన్జ్యూమర్ ఫోరం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క బాధితుడు బాధ ఏంటంటే కేవలం మహేష్ బాబు ఉన్న ప్రేమ మీద కేవలం దాదాపు తనకున్న సంపాదన అంతా కూడా ఆ యొక్క లేఅవుట్లో ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా ఆ లేఅవుట్ ఎక్కడా లేదంటూ ఇప్పటికే రెరా ఏమని చెప్తుంది, ఆ యొక్క కమ్యూనిటీకి సంబంధించినటువంటి అక్కడ కమ్యూనిటీస్ గైడ్ లైన్స్ సంబంధించినటువంటి ఆ రెరాలో ఉందా లేదా అని చూసుకున్న తర్వాత లేఅవుట్ కావచ్చు, నాన్ లేఅవుట్ కావచ్చు, ఓపెన్ ప్లాట్లు మీరు కొన్న తర్వాత మాకు ఇమీడియట్లీ అంటే ఇంకా డౌట్లు వస్తే ఫోన్ చేసినప్పటికీ ఆ యొక్క ఎలా కొన్నారు, ఆ యొక్క సంబంధాలను అసలు సమాధానం చెప్పలేక పరిస్థితి. అయితే ఇప్పటికే కొన్ని రోజులుగా మహేష్ బాబు పైన ఈడీ నోటీసులు ఇచ్చిన తర్వాత నాకు ఒక ఉద్దేశపూర్వకంగా నన్ను ఇరికిస్తున్నారంటూ కూడా తన వాదన నిరూపించారు. అయితే ఈ యొక్క కామెంట్ని మనం ఒకసారి చూద్దాం. అయితే ఆ యొక్క కామెంట్లో చూడొచ్చు, లేఅవుట్ చూడకుండా ఎలా పే చేశారా బాబు, మహేష్ బాబు పైన తొక్కేస్తున్నారంటూ శ్రీమంతుడిలో మహేష్ బాబుని చూసి ఏదైనా విలేజ్ అడాప్ట్ చేసుకున్నారా వీళ్ళు, మహేష్ని చూసి ఎంత ఎడ్డి గొర్రెలు అవుతున్నారంటూ కూడా ఫ్యాన్స్ని ఒక్కొక్క కామెంట్లు అయితే చెప్తున్నారు. అయితే మహేష్ బాబు ఏమన్నా శ్రీమంతుడి సినిమాలో ఒక విలేజ్ని కావచ్చు, అక్కడ ప్రాంతాన్ని దత్తత తీసుకున్నట్టు ఆయన ఏమైనా దత్తత తీసుకున్నారా, లేకపోతే మీరు ఎలా అసలు లేఅవుట్ ఉండకుండా లేకుండా భూమిని ఎలా కొంటారంటూ కూడా ఒక కామెంట్ చూడొచ్చు. అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా భయ్యా, ఫోటో చూసి 34 లక్షలు ఎలా ఇచ్చావంటూ కూడా ఒక వైరల్ అయితే మనకు తెలుస్తుంది. ఈ యొక్క కలేజా సినిమాలో ఈ యొక్క డైలాగ్ అని చెప్తుంది. అసలు తన గురించి ఎంత గొప్పగా చెప్తున్న తర్వాత దేవుడు దేవుడు అంటే ఈ యొక్క కామెడీ సీన్ మనకు చూడొచ్చు. వీళ్ళంతా కూడా అసలు నన్ను ఎలా నమ్మారు, ఈ యొక్క ఫోటోని ఎలా నమ్ముతున్నారు, అసలు నువ్వేమన్నా మాట్లాడుతున్నావా అని కూడా ఈ యొక్క కమెంట్ రూపంలో చూడొచ్చు. మహేష్ బాబు ఫోటో చూశారు కానీ లేఅవుట్ చూడలేదు. అంటే అక్కడ బోచర్లో ఉన్నటువంటి లేఅవుట్ని ఆ బొమ్మలంతా మహేష్ బాబు సూటు చేసుకున్నటువంటి ఫోటో చూశారు తప్ప అక్కడ లేఅవుట్ని చూడలేదు. అక్కడ ఉన్నటువంటి అథారిటీస్, లీగల్ అథారిటీస్ ఎవరు, అక్కడ ఉన్నటువంటి రేరా కంపెనీ యొక్క నెంబర్ ఏంటిది, హెచ్ఎండిఏలో ఉందా, హూడాలో ఉందా, ఆ యొక్క నెంబర్ ఏం చూడకుండా మీరు ఎలా 34 లక్షలు ఎలా పే చేశారంటూ కూడా ఈ యొక్క ఒక కమెంట్ అయితే తెలుస్తుంది. అసలే లేఅవుట్లే చూడకపోవడం ఏంట్రా అంటూ కూడా ఈ యొక్క అనేక రకాలుగా ఆ మహేష్ బాబు సంబంధించినటువంటి న్యూస్లో మనకు ఈ యొక్క కామెంట్లు అయితే తెలుస్తుంది. మహేష్ బాబుని పేరును యూజ్ చేసుకుంటూ, మహేష్ బాబు ఫోటోను యూజ్ చేసుకుంటూ సాయి శ్రీ డెవలపర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పటికే చాలా మందిని మోసం చేశారంటూ, ఆ యొక్క మోసాల్లో ఇంకెంతమంది ఉన్నారో అంటూ కూడా అక్కడ ఉన్న కన్జ్యూమర్ ఫోరమ్స్ అయితే తనకు విచారణ వ్యక్తం చేస్తూ ఆ యొక్క కార్యకలాపాలు నిర్వహించినటువంటి కార్యదర్శులు ఎవరు కానీ అక్కడ ఉన్న ఆఫీసర్లు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళందరినీ కూడా పిలిపించి పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధితునికి ఆ సరైన ఒక సరైన న్యాయం అయితే చేయబోతుందని చెప్పేసి కూడా Hit TV కూడా ఆకాంక్షిస్తుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.